వాస్తవానికి టీడీపీ అంటే బీసీల పార్టీ అంటారు. అలాగే టీడీపీకి కూడా బీసీలు వెన్నుముకని ఎప్పటి నుంచో. అలాంటి బీసీలకు ఇచ్చిన హామీ ఏంటి? మేము అధికారంలోకి రాగానే 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పింఛన్లు ఇస్తాము అనేది. అయితే ఇప్పుడు తాజాగా వెన్నుపోటు పొడిచింది బీసీలకు టీడీపీ అని వైసీపీ రేట్ చేస్తోంది. బీసీ వర్గాల ప్రజలకు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో మరోసారి వెన్నుపోటు పొడిచారు. బీసీ వర్గాల ప్రజలు స్వయం ఉపాధికి ఐదేళ్లలో 10,000 కోట్ల రూపాయలు వ్యయం చేస్తారని హామీ ఇచ్చారు. అంటే ఏడాదికి 2,000 కోట్ల చొప్పున వ్యయం ఉపాధికి చేయాలి. కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. 5,000 కోట్లతో ఆదరణ పథకం పునరుద్ధరిస్తానని హామీ ఇచ్చారు. ఈ లెక్కన ఈ పథకానికి ఏడాదికి 1,000 కోట్ల చొప్పున ఖర్చు చేయాలి. కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. చేనేత ఉత్పత్తులపై జీఎస్టీ రీయింబర్స్ చేస్తామని ఇచ్చిన హామీ ఇప్పటిదాకా అమలు కాలేదు. అలాగే పవర్ లూములకు 500 యూనిట్లు, హ్యాండ్లూములకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తానని ఉత్తర్వులు ఇచ్చారే కానీ అమలుకు రాలేదు. అలాగే నాయి బ్రాహ్మణుల షాపులకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పి హామీ అమలు చేయలేదు. దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు గౌరవ వేతనం 25,000 ఇస్తానని హామీని గాలి కొదిలేశారు. కానీ మొన్న ఆ మధ్యన ఏదో అమలు చేస్తామని చెప్పి దాని మీద జీవో ఏదో రిలీజ్ చేశారు. అది అమలు కాలేదని వీళ్ళు చెప్తున్నారు. వడ్డేర్లకు క్వారీల్లో 15% రిజర్వేషన్ రాయల్టీ, అలాగే సీనరేజీ ఛార్జీల్లో మినహాయింపిస్తామని ఇచ్చిన హామీ కూడా అమలు చేయలేదు. రజకులకు దోబీఘాట్లు నిర్మాణాలకు ప్రోత్సాహకం విద్యుత్ ఛార్జీల రాయితీ ఇస్తానన్నారు. ఆ హామీ అమలు జాడేలేదు. అలాగే వేట విరామ సమయంలో మత్స్యకారులకు 20,000 రూపాయల ఆర్థిక సాయం ఇస్తానని హామీ ఇచ్చారు. కానీ తొలి ఏడాది ఆ సాయం అందించకుండా 265 కోట్ల రూపాయలు ఎగ్గొట్టారు అనేది, బోట్ల మరమ్మతులకు ఆర్థిక సాయం అందిస్తామని కూడా హామీ తొంగలోకి తొక్కారు అనేది. మొత్తానికి ఓవరాల్గా బీసీలకు సంబంధించి చేస్తానన్న హామీల్లో చేయలేదు అనేది. కాకపోతే ఇది సాక్షి రాసింది. వీటిలో కొన్ని అయితే అమలు చేసినట్టున్నారు. వేట విరామ సమయంలో ఇస్తానని డబ్బులు 20,000 ఇవ్వలేదు కానీ మన 10,000 అంత ఇచ్చినట్టున్నారు. అది మరి అందరికీ అందినీయలేదు, వీళ్ళైతే మాత్రం అందలేదని చెప్తున్నారు. ఏది ఏమైనా బీసీలను వెన్నుపోటు పొడిచింది Chandrababu గారి ప్రభుత్వం అనే అంశాన్ని అయితే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లబోతోంది వైసీపీ.